ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈ వీడియోలో ఒక అద్భుతమైన కార్యక్రమానికి మా గ్రూప్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ విషయాలు తెలుపుతాను. ఇది మా ఛానల్ తరపున నాలుగవ కార్యక్రమం. మరి ఈయన పేరు స్వామి అనంతపురం. మా కోటీశ్వర్ల గ్రూప్లో వాట్సాప్ మీటింగ్లో ప్రతిరోజు అటెండ్ అవుతారు. మరి అందులో భాగంగా మా గ్రూప్ పాజిటివ్ నచ్చి ఆయన ప్రారంభించే చా ట్రస్ట్ కార్యక్రమానికి మా గ్రూప్ మెంబర్స్ని ఇన్వైట్ చేయడం జరిగింది. నిజంగా మరి onpassive పబ్లిక్ లాన్స్ దగ్గరగా ఉన్న తరుణంలో స్వామి గారు మరి ఈ ట్రస్టును ప్రారంభించడం నిజంగా చాలా అభినందనీయం. అందులో భాగంగా మా గ్రూప్ సభ్యులను మరి రమ్మని ఇన్వైట్ చేయడం నిజంగా మాకు గ్రూప్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మమ్మల్ని ఇన్వైట్ చేయడమే కాకుండా మా అందరి ఫోటోలతో ఒక మంచి బ్యానర్ను కూడా తయారు చేశారు. నిజంగా thank you స్వామి అన్న. అదేవిధంగా మా మెంబర్స్ కూడా మరి ఇన్వైట్ అందిన వెంటనే చాలా దూరాల నుంచి కూడా మరి వచ్చారు. నిజంగా మా గ్రూప్ మెంబర్స్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి మేము కూడా వస్తాము అనే ఉద్దేశంతో మరి డెడికేట్గా అంకితభావంగా వచ్చినందుకు అందరికీ కంగ్రాట్స్ అన్న. ఈ విధంగా నేను ట్రైన్లో జర్నీ స్టార్ట్ చేశా. తర్వాత మధ్యలో ప్రతాప్ రెడ్డి అన్న, ప్రసాద్ అన్న, శిలాస్ అన్న, అదేవిధంగా కొండయ్య అన్న అందరూ ట్రైన్ దగ్గర కలవడం జరిగింది. చూడండి, తెల్లవారుజామునే ఉత్సాహంగా ఈ విధంగా మొహంలో కళ అంటే onpassive ఫౌండర్స్ అంటే నిజంగా ఇలా కమిట్మెంట్తో ఉండాలి, కార్యక్రమాలకు అటెండ్ అవ్వాలి. ఈ విధంగా భవిష్యత్తులో మా మరికొన్ని కార్యక్రమాలకు కూడా అందరూ కలయికతో నిజంగా సక్సెస్ అవ్వాలని ఆ దేవుని కోరుకుంటా ఉన్నా. చూడండి, శిలాసన్న మరి చాలా యాక్టివ్గా అన్ని విషయాల్లో కలుస్తాడు. ప్రసాద్ జమ్మూ నుంచి కూడా బాగా రోజు మీటింగ్ అటెండ్ అవ్వడం, చక్కగా విషయాలు తెలుసుకొని చూడండి చాలా పాజిటివ్గా రావడం జరిగింది. ఈయన కొండయ్యన్న అదేవిధంగా కానాల నుంచి వచ్చాడు. ఇట్లా చక్కగా అందరు ఫౌండర్స్ ఒక చోట మీట్ అయ్యి ఆనందంగా విషయాలన్నీ మరి మాట్లాడుకుంటూ షేర్ చేసుకుంటూ, ఎస్ ఎప్పుడో ఒకరోజు ఇలాంటి కార్యక్రమాల్లో ఎస్ అటెండ్ అయ్యి అందరూ ఐకమత్యంగా ఉండాలని నిజంగా ఈ కలవడం అభినందనీయం. ఇక వెంకట సుబ్బయ్య ప్రొద్దుటూరు ఈయన కూడా ఆనందంగా రావడం జరిగింది. ఈయన నిజంగా అందరికీ మంచి విషయాలు చెప్తాడనమాట. మీరు కూడా ఎవరైనా కావాల్సింటే వెంకట సుబ్బయ్య అన్నని అడిగి తెలుసుకోండి.
ఈ విధంగా ట్రైన్లో చూడండి అందరూ ఆ సక్సెస్ సింబల్, అదేవిధంగా మొహంలో ఆ చిరునవ్వు చూడండి. నిజంగా ఆన్ ప్యాసివ్లో త్వరలో గెలవబోతున్నామనే ఆ ధైర్యం అనేది వచ్చింది. అలా అలా ట్రైన్ జర్నీ చాలా ఆనందంగా అయితే జరిగింది ఉదయం పూట. అనంతపురంలో ఇక ట్రైన్ దిగాం మార్నింగ్ దాదాపు నైన్కి.
నువ్వు
ఇక ఇక ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు ప్రొద్దుటూరు ఆర్ఎంపీ డాక్టర్. మరి మా బావగారు వస్తూనే చూడండి ఒక చక్కని humanity కార్యక్రమం మొదలెట్టారు. నిజంగా బయట ఉన్న ఒక వృద్ధునికి టిఫిన్ తనే స్వయంగా తీసుకొని వచ్చి అతనికి ఇవ్వడం జరిగింది. నిజంగా ఫౌండర్స్కు ఇలాంటి మనస్తత్వం ఉంది కాబట్టే అలాంటి వాళ్లకు మరి ఫౌండర్షిప్లు దొరికాయి. అదేవిధంగా రానున్న కాలంలో ఇలాంటి వాళ్ళే అసలైన ఫలితాన్ని పొందుతారనే దాంట్లో సందేహం లేదు. ఇట్లా అందరం మరి చక్కగా వెళ్ళాం. ఇక్కడ మోహన్ రెడ్డి అన్న, అదేవిధంగా శ్రీనివాసులు గారు మరి ఆదోని నుంచి మరి బస్సులో వచ్చారు. వాళ్ళని కూడా కలవడం జరిగింది. నిజంగా దూరం నుంచి శ్రమ అనుకోకుండా కార్యక్రమం కోసం వచ్చేసారు. చాలా సంతోషం. ఇక్కడ చూడండి కృష్ణయ్య అదేవిధంగా కొండయ్యన్న కూడా బస్సులో వచ్చారు. వీళ్ళు దూరం నుంచి వచ్చారు నిజంగా.
బాబా ఫారిన్ కంట్రీ నుండి దిగినట్టు.
తర్వాత శిలాస్ గారు తను పండించిన మరి కొన్ని శనగలను ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేసిన స్వామి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నిజంగా అంత దూరం నుంచి మోసుకొని వచ్చాడు. చాలా మంచి మనసు శిలాస్ గారిది నిజంగా. ఇక తర్వాత మరి డ్రెస్సులు ప్రొద్దుటూరికి నిన్న రోజు రాలేదు కాబట్టి డైరెక్ట్గా అనంతపురం బస్ స్టాండ్కి పార్సిల్ పెట్టమని చెప్పాం కార్యక్రమంలో. అందుకే అందరం ఒక డ్రెస్ కోడ్తో అటెండ్ అవ్వడం జరిగింది. నిజంగా చాలా కలర్ఫుల్గా అయితే డ్రెస్సులు వచ్చాయి. onpassive అంటే అర్థం వచ్చేలా. తర్వాత మన సుధీర్ అన్న, అదేవిధంగా జాన్ అన్న వాళ్ళు కూడా వచ్చి కలవడం జరిగింది ఈ కార్యక్రమంలో. సంతోషం అన్న. తర్వాత మధ్యలో ఇర్షాద్ కూడా వచ్చి కలిసి వెళ్ళాడు. తర్వాత ఎన్న గారు పేరు ఏదో గుర్తులేదు, వచ్చి కలిశారు. ఫౌండర్స్ వీళ్ళందరూ. తర్వాత కార్యక్రమం మొదలైంది.
తవ సుప్రభాతం.
మరి స్వామి అన్న వాళ్ళు స్టార్ట్ చేసిన మరి ఈ ట్రస్ట్ నిజంగా చాలా విజయవంతం అవ్వాలని కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఆన్ ప్యాసివ్లోకి వచ్చిన లక్ష్యమే మానవతా లక్ష్యం, అది యాస్ గారి కోరిక. మరి అందరికన్నా ముందు మరి ట్రస్ట్ స్టార్ట్ చేశారు. భవిష్యత్తులో ఈ మంచి కార్యక్రమాలతో వాళ్ళ ట్రస్ట్ మరి విజయవంతంగా నిర్వహించబడాలని నేనైతే కోరుకుంటా ఉన్నా ఆ దేవుణ్ణి. ఎందుకంటే ఆ ట్రస్ట్ స్టార్ట్ చేసి పది మందికి సహాయం చేయాలనే ఆలోచన గొప్పది. మరి ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం, ఎప్పుడు onpassive వస్తుందా, ఎప్పుడు డబ్బులు వస్తాయని ఆలోచిస్తున్నారు తప్ప డబ్బులు ఎలాగ వస్తాయి, మనం హెల్పింగ్ కార్యక్రమాలు చేయాలి అనే ఆలోచన అయితే చాలా తక్కువ మందికి ఉంది. అందున కూడా మరి ఇంకా అమౌంట్ కూడా రాకముందే మరి స్వామి అన్న వాళ్ళు ట్రస్ట్ స్టార్ట్ చేయడం నిజంగా వాళ్ళ గొప్ప మనసుకు అనేది అద్దం పడుతూ ఉంది. ఎస్, ఆల్ the best అన్న, మీ తప్పకుండా మీ ట్రస్ట్ విజయవంతం అవుతుంది. మరి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక చక్కని ప్లేస్లో మరి ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేయడం జరిగింది, ఒక చల్లని వాతావరణంలో. మరి మా మెంబర్స్ అనేవాళ్ళు మీటింగ్కు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా అటెండ్ అయ్యారు. ప్రతాప్ రెడ్డి, అదేవిధంగా అన్నగారి పేరు నాకు ఐడియా లేదు, తర్వాత కృష్ణయ్య అన్న, తర్వాత నాయుడు అన్న, తర్వాత వీరబాబు అన్న, కొండయ్య అన్న, శిలాస్ అన్న, ప్రసాద్, శ్రీనివాస్, మోహన్ రెడ్డి, సుధాకర్, వెంకట సుబ్బయ్య, ఇంకా వీళ్ళిద్దరి పేర్లు నాకు కొంచెం గుర్తులేదు. ఓకే, అందరూ హ్యాపీగా మంచి వాతావరణంలో మరి ఈ మీటింగ్కు అటెండ్ అవ్వడం జరిగింది. చక్కగా ఇలాగా మరి రానున్న కాలంలో చాలామంది ఫౌండర్స్ మంచి కార్యక్రమాలు కానీ, ఇలా ట్రస్ట్ కానీ, హెల్పింగ్ విషయాలు కానీ మరి చేయబోయినప్పుడు ఇలా పది మంది సపోర్ట్ నిజంగా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే కొందరు జస్ట్ మాట్లాడుతూ ఉంటారు ఉత్త మాటలు, పనికిరాని మాటలు, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఈ విధంగా డైరెక్ట్గా అటెండ్ అయ్యి ఒకరికొకరు సహకరించుకుంటూ వెళ్తేనే అందరు ఫౌండర్స్ అనేది భవిష్యత్తులో సక్సెస్ అవుతారు. ఈ విధంగా కలుస్తూ ఉంటే చాలా ధైర్యం అనేది వస్తుంది.
కో ఫౌండర్ వెబ్సైట్ కానీ onpassive సృష్టించినటువంటి సృష్టికర్త ashmufare సార్ గారికి ఈ రోజు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఇంకా మనము ఎటువంటి ఫలాలు తీసుకోకున్నా కూడా ఒక నమ్మకం, ఒక ట్రస్ట్, ఒక బిలీఫ్ ఏదైతే ఉందో అది ఆషామాషిది కాదు సార్, అది ఆషామాషిది కాదు. అంటే మనము ఎవరికంటే ఒక తల్లి మీద నమ్మకం ఏ విధంగా అయితే ఉంటుందో, ఒక తల్లి తండ్రి అంటే ఫస్ట్ తల్లి తర్వాత తండ్రి అంటారు. ఫస్ట్ తల్లి వచ్చేది ఎవరికైనా కానీ. ఒక అమ్మలాగా అడిగినప్పుడు అది ఎంతైనా రాని ఫస్ట్కే వాడేస్తాం. ఇట్లా చేస్తూ చేస్తూ ఉంటే ఏమో నువ్వు బాగా చేస్తున్నావు, నీకు మైండ్ బాగుంది, నీకు అంతా అంటే నువ్వు ఆలోచించి.
మధ్యలో మధ్యలో కార్యక్రమానికి శేఖరాచారి మరి వాళ్ళ అన్నగారు వెలుగోడు నుంచి రావడం జరిగింది. మరి స్వామి గారు తన వైఫ్ చాముండేశ్వరి పేరుతో ట్రస్టును స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్ the best అమ్మ, ఫ్యూచర్లో మీ ట్రస్ట్ మరి మంచి విజయంతో దూసుకెళ్ళాలి.
మన onpassive అనేది ఎంత మన జీవితాల్లో గొప్పగా ఆ, జీవితాలను నిర్మించబోతుందో, ఈ ట్రస్ట్ ద్వారా కూడా నా తరపున ఒక పది మంది, ఒక వంద మంది జీవితాలు బాగుపరచాలనేది నా యొక్క ఆలోచన sir. On passion on passion start చేయడానికి ashmufare సార్ ఎంత గొప్పగా ఆలోచించారో ఆయన అంత గొప్పగా మనం ఆలోచించలేము వాస్తవంగానే. ఆయన ఏనుగంత అంత సైజులో ఆయన ఆలోచిస్తే మనం చీమంతన్నా మనం చేయాలి కదా అన్న ఒకే ఒక ఆలోచనతో నేను ఈ ట్రస్ట్ అనేది ఆ, ఇప్పుడు అనుకోవడానికి కారణం. ఇంతకుముందు అంతా నాకు ట్రస్ట్తో అవసరం లేదు, నా ఓన్గానే నేను చేసుకుందాము, ఏదో నాకు ఎప్పుడు తోస్తే అప్పుడు చేద్దాము అన్న ఫీల్తో నేను చేసుకుంటా పోయినాను. బట్ దాని తర్వాత ఏమైందంటే ఒక ఆలోచన, మంచి దృఢమైన ఆలోచన రావడం కూడా చాలా.
స్వామి గారికి ఇన్వర్ట్ చేసి మన వాళ్ళ పిల్లలు పిన్నందుకు స్వామి గారికి మన నమస్కారాలు. ఎందుకంటే మన సొంత రక్త సంబంధి కూడా మనం పిలుచుకోలే, ఆయన పాస్ ఫోన్లో పిలుచుకున్నామంటే ఎంత ప్రేమ ఉండాలా, ఎంత ఆప్యాయత ఉండాలా సార్ గారికి, మేడం గారికి. అందుకు కాబట్టి చాలా సంతోషం.
ఫుడ్ని చాలా బాగా చేసి ఇచ్చేసాడు ఆయన.
ఏ ఎప్పుడు ఇచ్చాయంటే ఏం మాట అది.
అసలు ఏమాత్రం తగ్గ అసలు వాళ్ళు ఆయన యాక్టివ్ అందరికీ.
ఒక రోజు వస్తుంది ఖర్చు పెట్టాల్సిన రోజు. ఆ రోజు
ఫుల్ యాక్టివ్.
లేకపోయినా కానీ షుగర్ అల్లోపతి కాదబ్బా, పైన మోడీ దగ్గర నుంచే మంత్రులు, కేంద్ర మంత్రులు మోడీ కాడ నుంచి చేతులు.
ఆ పాపకి.
అది ఫౌండర్స్ ఈ వీడియోలో. త్వరలో అందరూ ఫౌండర్స్ మరి సక్సెస్ అయ్యి ఇలానే మంచి కార్యక్రమాలు చేయాలి, అందరి విధంగా కలిసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. ఆ వీడియోకు లైక్, కామెంట్ చేయండి అబ్బా అందరూ, తప్పకుండా షేర్ కూడా చేయండి. Thank you.